Hello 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 everyone. So Paradha ఆ, చాలా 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 మంచి ఫిలిం తీసాము. అంటే ఈ సినిమా ఎంత ఇంపార్టెంటో చెప్తాను. మనం తెలుగు ఇండస్ట్రీలో ఒక సంవత్సరానికి రెండు వందల యాభై సినిమాలు వస్తున్నాయి. అందులో ఎన్ని ఉమెన్ సినిమాలు వస్తున్నాయి?
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎన్ని? మహా అయితే రెండు మూడు ఐదు అంతే కదా. నాకు ఆగస్ట్ ట్వంటీ సెకండ్ తర్వాత ఒక ఉమెన్ సినిమా కమర్షియల్గా సక్సెస్ అయితే ఎంత ప్రొడ్యూసర్కి లాభం తెలుసా మీకు? ఎంతమంది ప్రొడ్యూసర్కి లాభం తెలుసా? నాకు ఈ సినిమాయే కాదు, దీని తర్వాత రిలీజ్ అవుతున్న ఘాటీ సక్సెస్ అవ్వాలి, దీని తర్వాత రిలీజ్ అవుతున్న గర్ల్ ఫ్రెండ్ సక్సెస్ అవ్వాలి. ఎందుకంటే I want ఒక ఒక న్యూ ఎరా స్టార్ట్ చేయాలండి మనం. ఎందుకంటే మనం Telugu industry male dominated industry. ఎవరు చెప్పినా సరే మనందరూ హీరోల్ని పొగుడతాం, హీరోల్ని పొగుడతాం. సో నేను ఒకటే విషయం చెప్తా, సపోజ్ సపోజ్ ఒక హీరోయిన్స్ అందరూ సపోజ్ సపోజ్ హీరోయిన్స్ అందరూ వాళ్ళకు వాళ్ళ సినిమాలు ఎ- ఎన్నో కథలు ఉంటాయండి. ప్రతి కథ హీరో చుట్టూనే రన్ అవ్వక్కర్లే, రన్ అవ్వక్కర్లేదు. చాలా కథలు ఉమెన్ సెంట్రిక్ సినిమాలు కూడా ఉంటాయి, ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. So I really want this film should be a hope for all the producers. And మీ అందరూ ప్లీజ్ మీ వైఫ్ని పట్టుకెళ్ళండి. ప్రతిసారి స్టార్ స్టార్ మా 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 స్టారే గొప్ప స్టారు, వాళ్ళకే విజిల్ వేస్తాం. మా అనుపమ కూడా పెద్ద స్టారే, మా దర్శన కూడా పెద్ద స్టారే, సంగీత గారు కూడా. ముగ్గురు ముగ్గురు ఆడవాళ్ళ ప్రతి సినిమా తీశాను నేను. నాకు నాకు ఒకటండి, ఒక ఉమెన్ సినిమా వస్తే ఓకే, మంచి పేరు, అవార్డులు అన్నీ వద్దు మాకు, డబ్బులు కావాలి, డబ్బులు ప్లీజ్. మాకు అవార్డు సినిమా తీద్దామని లేదండి, అవార్డు సినిమా తీద్దామని లేదండి, ప్లీజ్ డబ్బులు వచ్చే సినిమా తీద్దాం అనుకున్నాము. And I really want this film to make money, to give hope to the industry. నాకు అంటే నిజంగానండి, అంటే తప్పు కదా, ఒక రెండు వందల యాభై సినిమాల్లోని రెండు మూడు నాలుగు సినిమాలు ఉమెన్ ఓరియంటెడ్ అంటే తప్పు కదా. మెన్ ఓరియంటెడ్ సినిమా అని అంటావా మనం? అనం కదా. Men oriented cinema, women oriented cinema ఏంటిదంతా? Cinema, this is cinema. I really want this film to be successful. And ఇంకో విషయం చెప్తున్నా నేను, మనం అందరూ మలయాళం సినిమాలు ఎంకరేజ్ చేస్తాం కదా, మనం అందరూ మలయాళం సినిమాలు ఎంకరేజ్ చేస్తాం. ఇక్కడ పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్స్ క్రియేట్ చేస్తాం. నాకు ఈ సినిమా పరదా సినిమా మలయాళంలో బ్లాక్ బస్టర్ అవ్వాలి, మలయాళంలో మన తెలుగు సినిమా.
నా నా ఒక్కటే కోరిక, ఏ మనం కూడా కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు చేయలేమా? మలయాళం వాళ్ళే చేయగలరా? మనం కూడా చేస్తాం కదా. నేను చెప్తున్నా, I I want I want I want our Telugu cinema to be talked. ఇది ఇది మన తెలుగు సినిమా, మలయాళం సినిమా కూడా. అందుకే మలయాళం యాక్టర్స్ని ఇద్దరిని పెట్టాను నేను. I want I want I want this film to be successful commercially. And and ఇంకో విషయం చెప్తున్నా, ప్లీజ్ సినిమా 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 బాగుంటే చూడండి. అండ్ నాకు ఈ సినిమాకి ఒక చిన్న కోరిక, సినిమా బాగుంటే పెద్ద పెద్ద స్టార్స్ అందరూ ఒక్క ట్వీట్ చేయండి, ఒక్క ఒక్క ట్వీట్ ప్లీజ్ మా కోసం. సినిమా బాగుంటే ఒక్క ట్వీట్తో చాలామంది ఈ సినిమా చూస్తారు. మీ ట్వీట్ చాలా చాలా ఇంపార్టెంట్ మాకు. ఓకే, ఇంకొక విషయం చెప్తా లాస్ట్లో. పరదా సినిమా చాలామంది అంటున్నారు, పరదా అంటే ఏదో బుర్కా అలా అంటున్నారు కదా. ఇది ఒక కొత్త ఫిక్షనల్ ఊరండి మేము క్రియేట్ చేసింది. ప్రతి మనిషిలోని ఒక పరదా ఉంటుందండి, మన అందరిలోని ఒక పరదా ఉంటుంది. ఈ సినిమా ఒక మెన్లోని ఉంటుంది, ఒక ఉమెన్లో ఉంటుంది. నేను ఈ సినిమా ఒక చాలా డిస్కషన్కి నా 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 మనసులో చాలా చిన్నప్పటి నుంచి చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతాయి. ఈ సినిమాతో నేను చెప్పాలనుకున్నా మీకు. సో మీరు ఈ సినిమా చూసి డిసైడ్ అవ్వండి. అండ్ ఈ ఏఎంబి ట్రాఫిక్లోని మీరు ఫస్ట్ పది నిమిషాలు మిస్ అయితే ఏం అర్థం కాదు సినిమా, ఏం అర్థం కాదు. సో ఈ పార్కింగ్ త్వరగా రండి సినిమాకి. ఫస్ట్ పది నిమిషాలు of Paradha is very very important. So మీ అందరూ చూడాలి. And I only hope Paradha should be a very big film. And twenty second మన మెగాస్టార్ గారు చిరంజీవి గారి బర్త్డే.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నేను మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక ఒక ఫోటో దిగానండి. నా నా సినిమా బండి సినిమా ఇఫీలో ఇఫీలో ఉన్నప్పుడు మన Telugu cinema first time international film festival గోవాలో సెలెక్ట్ అయింది, అఫీషియల్ సెలక్షన్ మన తెలుగు సినిమా. నేను అప్పుడు చిరంజీవి గారు నా చిరంజీవి గారి బ్లెస్సింగ్స్తో నేను స్టేజ్ మీదకి వెళ్ళాను. సో నేను అంత అంత అడ్మైర్ చేస్తాను. So I I really hope twenty second August will be a remarkable date. And ఈ సినిమా రెండు రోజుల ముందే మీకు ప్రివ్యూస్ పడతాయి, రివ్యూస్ చూసే వెళ్ళండి సినిమాకి. Thank you, thank you so much.